సో అందరూ మా అడ్రస్ అడిగారు కదా, అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ నేను షార్ట్ వీడియోలో లోటస్ ఫ్లవర్స్ గురించి పెట్టింది అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది చూస్తారు అనేది. ఇప్పుడైతే నేను మీ అందరి కోసమే ఒక లాంగ్ వీడియో చేయబోతున్నాను. నేనైతే ఇప్పుడు మా చేపల చెరువు దగ్గరకు వచ్చేసాను, లోటస్ ఫ్లవర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దామని. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. పొలం కాడికి వెళ్తున్నాం చేపల చెరువులో లోటస్ ఫ్లవర్స్ కోసం. స్పెషల్గా మీకోసమే ఈ వీడియో తీస్తున్నా. మా డాడీ కూడా పొలం కాడ ఉన్నాడు. ఈవినింగ్ అవుతుంది. మా డాడీ రియాక్షన్ ఎట్లుంటుంది చూడు, నేను చెప్పకుండా వచ్చేసిన.
పోతాను ఎటు పోతాను?
ఇక్కడికే.
ఎట్లయినా ఏమనడు మా డాడీ, కాకపోతే కొంచెం భయం ఉంటుంది కదా. నేను చెప్పకుండా వచ్చేసిన, మా మమ్మీకి చెప్పి వచ్చిన అనమాట.
ఇదంతా మా పొలం అన్నమాట. ఈ కోడి మాదేనా ఏమో నాకు తెలియదు. సో పైకి ఎక్కుతున్నాం ఇప్పుడైతే. యాక్చువల్గా మా తమ్ముడు ఉంటేనైతే మంచిగా వీడియోస్ తీసేవాడు. మా తమ్ముడు హాస్టల్లో ఉన్నాడు, నేను చిన్నపిల్లల గ్యాంగ్ వేసుకొని వచ్చేసిన. వా ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి. చాలా ఫ్లవర్స్ ఉన్నాయి, ఇంకా అన్నీ వేస్ట్ అయిపోతున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఇదే మా చేపల చెరువు. సో నేనైతే షార్ట్ వీడియో పెట్టాను, అది చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. త్రీ ల్యాక్స్ మెంబర్స్ చూశారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ మంచి మంచి కామెంట్స్ పెట్టారనమాట లోటస్ ఫ్లవర్స్ గురించి. మాకు పంపించండి మాకు పంపించండి అని చాలా మంది అడిగారు. ఒక త్రీ హండ్రెడ్ కామెంట్స్ వచ్చాయి నాకు. అందరూ మంచిగా రెస్పాన్స్ అవ్వారు. మొగ్గలు అయితే రోజ్ ఫ్లవర్ లాగా ఉన్నాయి కదా, మంచిగా క్యూట్ ఉన్నాయి. ఫ్లవర్స్ అయితే చాలా ఉన్నాయి. యాక్చువల్గా మేము తెంపి ఇవ్వడానికి కుదరదు. సో నియర్ బై ఉన్న వాళ్ళైతే వచ్చి తీసుకెళ్ళండి. మా డాడీకి కూడా నేను చెప్పాను ఆల్రెడీ. యూట్యూబ్లో నేను లోటస్ ఫ్లవర్స్ గురించి పెడితే చాలామంది కామెంట్ చేశారు. అందరూ మంచిగా రెస్పాన్స్ అయ్యారు, మాకు పంపించండి మాకు పంపించండి అని. కానీ మేము పంపించడానికి కుదురుతుందో లేదో, అది ఒక బిజినెస్ లాగా చేయాలి కదా, కొత్తగా స్టార్ట్ చేయాలి కదా, అదంతా ఎక్కువ ఐడియా లేదు. సో దగ్గరున్న వాళ్ళైతే ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి మీకు అందరికీ యూజ్ అవుతాయని నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట.
మీరు ఇక్కడికి వచ్చారనుకో, మా డాడీ వేరే వాళ్ళని మనుషులను పెట్టిపిచ్చి తెంపిపిస్తాడు. తెంపిపిచ్చిన తర్వాత మీరు తీసుకెళ్ళొచ్చు అనమాట. ఇది పక్కన వాళ్ళ పొలం, ఎంత బాగుందో చూడండి. గ్రీనరీ బాక్సులు బాక్సులుగా చాలా బాగుంది. క్యూట్ అనిపిస్తుంది దీన్ని చూస్తుంటే, చాలా బాగుంది నీట్గా, ఎంత బాగుందో. ఫ్రెష్ గడ్డి, గడ్డేనా ఇది? యాక్చువల్గా మార్నింగ్ వస్తే ఇంకా మంచిగా ఫ్లవర్స్ ఎక్కువగా కనిపించేటి, కాకపోతే మేము ఈవినింగ్ వచ్చినాం. సో ఫ్లవర్స్ కొన్ని తక్కువగా ఉన్నాయి, ఇంకా మొగ్గలు ఎక్కువగా ఉన్నాయి అన్నమాట. పార్సల్స్ చేయడానికి పంపించడానికి అయితే మొగ్గలు అయితే బాగుంటాయని చాలామంది కామెంట్ చేశారు, కరెక్టే అది కూడా. మళ్ళీ ఖరాబ్ అవుతాయేమోనని మేము ఆలోచించామన్నమాట. సో ఈ ఫ్లవర్స్ అయితే అందరికీ పంపించడానికి కుదరదు. మేమైతే ఇంకా ఏం బిజినెస్ ఏం స్టార్ట్ చేయలేదు. యాక్చువల్గా ఇది పొలం సరిగ్గా పండట్లేదని చెప్పి చేపల చెరువు ప్లాన్ చేశాను మా డాడీ. దాని తర్వాత మా తమ్ముడు మీషోలో ఒకటి ఆర్డర్ చేసి ఒకటి పెట్టాడనమాట మొక్క. ఫ్లవర్స్ ఇంత బాగా వచ్చాయి, ఇంత బాగా వస్తాయని మేము కూడా అనుకోలేదు. వీటి వాల్యూ అయితే ఊర్లో ఉన్న వాళ్ళకైతే తెలీదు, సిటీలో మీరు ఉండడం వల్ల ఈ ఫ్లవర్స్ గురించి తెలిసిన వాళ్ళకే ఈ వాల్యూ అయితే తెలుస్తుంది. చాలా మంది అడుగుతున్నారు ఇది ట్వంటీ రూపీస్ ఉంటుంది సీజన్ లేకపోతే, సీజన్ ఉన్నప్పుడు హండ్రెడ్ రూపీస్ కూడా ఉంటుంది అని చాలా మంది చెప్పారు. కరెక్టే, కాకపోతే ఇవన్నీ పంపించడానికైతే కుదరదు. మా విలేజ్ దగ్గర ఉన్న వాళ్ళు లేకపోతే నియర్ బై ఉన్న వాళ్ళు అయితే వచ్చి తీసుకెళ్ళండి. నేను మా డాడీకి కూడా చెప్పాను ఆల్రెడీ, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మా డాడీకి చెప్తే తెంపిస్తాడనమాట, మీరు తీసుకెళ్ళొచ్చు. సో ఫ్లవర్స్ అయితే చాలానే ఉన్నాయి. మేము ఈవినింగ్ వచ్చాం కాబట్టి కొన్ని కొన్ని ఉన్నాయి, మార్నింగ్ వస్తేనైతే ఇంకా చాలా ఉండేవి అన్నమాట. చాలా మంది మా విలేజ్ ఎక్కడా ఎక్కడా అని అడుగుతున్నారు. హైదరాబాద్ నుంచి వచ్చే ఏరియా నుంచి అయితే మాత్రం స్టేషన్ ఘన్పూర్ తర్వాత చిన్న పెండ్యాల వస్తుంది నెక్స్ట్ స్టాప్. అక్కడ ఆగిన తర్వాత లెఫ్ట్ సైడ్కి ఆటోలు ఉంటాయి, ట్వంటీ రూపీస్ ఛార్జ్ పెట్టుకొని రావచ్చు. ఇటు వరంగల్ సైడ్ నుంచి వచ్చే వాళ్ళైతే పెద్ద పెండ్యాల కర్ణపూర్ దాటిన తర్వాత చిన్న పెండ్యాల స్టాప్ వస్తుంది. దాని తర్వాత అక్కడ నుంచి లోపలికి మా విలేజ్ లోపలికి రావచ్చు. సో మీరు ఇక్కడికి వచ్చే వాళ్ళైతే మాత్రం ఫ్లవర్స్ అయితే తీసుకెళ్ళచ్చు. మా పొలం అయితే మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది, కొంచెం దూరం, ఇక్కడికి కూడా కనిపిస్తుంది చూడండి. సో ఇది మా ఇల్లు. నేను మా ఇంటి నుంచి మా పొలం వీడియోనైతే మా చేపల చెరువు వీడియో కూడా పెడతాను ఇంటికి వెళ్ళిన తర్వాత, ఎంత దగ్గర అనేది మీకు తెలుస్తుంది.
నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ ఒక్క వీడియోకి ఇంత మంచి రెస్పాన్స్ వస్తుంది అయితే నేను అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలామంది చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. చాలామంది కూడా కామెంట్ చేశారు మంచిగా, మాకు కావాలి ఫ్లవర్స్ కావాలి అని. నేను మా డాడీకి కూడా చెప్పాను, కానీ అవన్నీ పంపించడం కష్టం, మా డాడీకి మోకాలు నొప్పులు ఉన్నాయి. సో ఇదంతా బిజినెస్ చేయడము, నెక్స్ట్ ఇదంతా ఒక పెద్ద ప్రాసెస్ అవుతుంది కాబట్టి సో మేమైతే లైట్ తీసుకుంటున్నాము. ఇవన్నీ ఫ్లవర్స్ కూడా వేస్ట్ అయిపోతున్నాయి. నెక్స్ట్ వినాయక చవితికి మా తమ్ముడు అయితే ఫ్లవర్స్ దండలాగా చేసి వినాయకులకు వేస్తాడు ప్రతి ఇయర్. ఇప్పుడు మేమైతే లోపలికి వెళ్తాం, ఫ్లవర్స్ అన్నీ తెంపుకొని ఇంటికి వెళ్తాం అన్నమాట. ఈ చేపలు కరెక్ట్గా పెరగట్లేదని చెప్పి వాటర్ అయితే తీసేసాడు అనమాట. ఎక్స్ట్రా వాటర్ అన్నీ తీసేసి కొన్ని వాటరే ఉంచాడు మా డాడీ, కొత్తగా చేప పిల్లల్ని వేద్దామని. వీటి గింజలతో పూల మకానా కూడా చేసుకోవచ్చని చాలా మంచి కామెంట్ చేశారు అందరూ. కానీ అది కూడా ప్రాసెస్ ఒకసారి చెయ్యాలి. మా తమ్ముడు వచ్చిన తర్వాతనైతే అది ఒకసారి ట్రై చేస్తాం. ఆ వీడియో కూడా నేను పెడతాను. అమ్మ కష్టపడి లోపలికైతే దిగినాం. దగ్గరకు వచ్చిన తర్వాత ఫ్లవర్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇటు సైడ్ ఉన్నప్పుడు అటు సైడ్ ఫ్లవర్స్ ఉన్నట్టుగా అనిపిస్తుంది, అటు వెళ్తేనేమో ఇటు సైడ్ ఫ్లవర్స్ ఉన్నట్టుగా అనిపిస్తుంది. దిగిన తర్వాత తెలిసింది మధ్యలో ఉన్నాయని. అమ్మో ఎంత బాగుందో ఫ్లవర్ అయితే, చాలా బాగుంది కదా. వీటి గింజలతోటి పూల మకానా చేయొచ్చు అని చెప్తున్నారు. ఇదైతే నేను ఇంటికి పోయిన తర్వాత ఒకసారి ట్రై చేస్తా. ఈ ఫ్లవర్ తెంపడం కోసం అయితే అదంతా తిరిగి వచ్చినాం ఇక్కడికి. పెద్దగా ఉంది ఫ్లవర్ అయితే, చాలా బాగుంది. పెద్ద ఫ్లవర్, చిన్న ఫ్లవర్, చిన్న చిన్న మొగ్గలు కూడా తెంపి వాటర్లో వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు మనకి అవసరం లేదు. వీటిలల్లో ఉంటాయి అనుకుంటా. పూల మకానా చేయొచ్చు. ఇది ఇంటికి పోయిన తర్వాత ఒకసారి నేను ట్రై చేస్తా. వీటి గింజలతోటి పూల మకానా చేయండి అని చాలామంది కామెంట్ చేశారు. సో నేనైతే ఇది ట్రై చేస్తా. ఎట్లా వస్తుందో ఏమో నాకు కూడా తెలియదు దాని ప్రాసెస్, నేను కూడా యూట్యూబ్లోనే చూడాలి.
మీరు ఆర్డర్ చేసింది మీషోది లింక్ పెట్టండి అని చాలామంది అడిగారు. కానీ మేము three years back, at least two years అవుతుంది కావచ్చు, టూ ఇయర్స్ బ్యాక్ ఇదైతే ఆర్డర్ చేసాము. ఇప్పుడు అది అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది. నేను దానికి సంబంధించింది వేరేది ఒకటి చూసి నేనైతే కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, చెక్ చేసుకోండి ఒకసారి. ఇదంతా ఒక లోటస్ ప్రపంచం లాగా అనిపిస్తుంది అసలు. ఫ్లవర్స్ దగ్గర నుంచి చూసేసరికి చాలా బాగుంది. చిన్న చిన్న మొగ్గలన్నీ తెంపుకుంటుంది నాతో వచ్చిన ఆమె. నేను షార్ట్ వీడియోకి పెట్టిన దానికైతే ఈ ఆకులు కూడా ఏమైనా హోటల్స్లో సప్లై చేయండి, టిఫిన్ సెంటర్లో అని కూడా అన్నారు. నాకైతే నవ్వు వచ్చింది, భలే అనిపించింది అసలు. నేను అంత మంచి మంచి కామెంట్స్ చేస్తారని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాతనైతే ఇంత మంచి రెస్పాన్స్ అయిన తర్వాత ఇంకా వీడియోస్ చేయాలని ఇంకా బాగా అనిపిస్తుంది. ఇంత బాగా చూస్తున్నారు నా వీడియోస్ అని అనిపించింది. నా వీడియోస్ కూడా చూస్తారా? ఇన్ని లక్షల మంది చూశారు, మూడు లక్షల మంది చూశారు ఆ వీడియోనైతే. నా వీడియోనైనా చూసింది అని నాకే డౌట్ వచ్చింది, అంత బాగా అనిపించింది నాకైతే. సో నేను చెప్పినట్టుగా మీరైతే మా విలేజ్కి వచ్చి మా డాడీని అడిగి ఈ ఫ్లవర్స్ని అయితే తెంపుకొని వెళ్ళండి. లేకపోతే మీరు తెంపుకోలేకపోతే మా డాడీ ఒక మనిషిని పెట్టి తెంపిస్తాడు. మీకు కావాల్సిన అన్ని ఫ్లవర్స్ అయితే తీసుకెళ్ళండి మీరు ఇక్కడికి వచ్చి. మేము కొరియర్ చేయడము, మేము అక్కడికి ఇక్కడికి పార్సల్స్ చేయడము చాలా కష్టము. మాకున్న విలేజ్లో మాకు ఒక్కటే బస్సు ఉంది. ఆ బస్సు ఇటు మార్నింగ్ అటు వెళ్తే మళ్ళీ నైట్ ఇట్లా వస్తుంది అన్నమాట, ఒకటే ట్రిప్. సో దానికి వేయడం కూడా వీలు కాదు. అందుకోసమే మీరు దగ్గరున్న వాళ్ళు రండి. మీకు మరీ కావాలని అనుకుంటే కొంచెం దూరం ఉన్న వాళ్ళైనా కూడా ఒక్కరోజు వచ్చి టైం స్పెండ్ చేసి ఇక్కడున్న ఫ్లవర్స్ని అన్నీ తెంపుకొని వెళ్ళండి. మేమేం అనుకోము. మా డాడీని అడిగైతే తీసుకెళ్ళండి. ఇందులో వాటర్ పోసి చూద్దాం. అసలు వాటర్ ప్రూఫ్ లీఫ్ అనమాట ఇది. మంచిగా ఆడుకోవచ్చు, మ్యాజిక్ లెక్క అనిపిస్తుంది. చూడండి, ఇంత తడి కూడా ఉండనే ఉండదు. Water proof leaf. చిన్నప్పుడు ఆడుకునేది ఇట్లా లోటస్ ఫ్లవర్ ఆకులతోటి.
ఎంత బాగుందో. ఈ ఈ ఫ్లవర్స్లలో చాలా టైప్స్ ఉంటాయి. వాటర్ లిల్లీ కూడా ఉంటుంది. అది ఏమంటారు, ఆ కాడలు వేరే ఉంటాయి అనుకుంటా. ఇది హైబ్రిడ్ది, మేము మీషోలో ఆర్డర్ చేసామని చెప్పాం కదా, ఇది వేరే టైప్ది. అందుకే ఫ్లవర్ ఇంత పెద్దగా ఉంది, ఇది కూడా ఇంత పెద్దగా వచ్చింది. ఇట్లా చాలా టైప్స్ ఉంటాయి ఇందులో కూడా. ఈ తామర గింజలతోటి కూడా చాలా లాభాలు ఉన్నాయట. సో వీటితోటి పూల మకాన చేయొచ్చు, కానీ ఇందులోనైతే ఏం లేదు. వేరేది ఓపెన్ చేసి చూద్దాం. పెద్దది ఇక్కడ ఒకటి పెద్దది ఉన్నది. ఈ కాస్ట్ కూడా ఎక్కువనే ఉంటాయి, డీమార్ట్లలో ఉంటాయి, వేరే స్టోర్స్లలో కూడా ఉంటాయి ఎక్కువగా. పెద్ద దాంట్లో చూద్దాం. ఇదే పూల మకాన్ అవుతుంది కావచ్చు. దీన్ని ప్రాసెస్ కూడా చేస్తే అవుతుంది కావచ్చు. డైరెక్ట్ తింటారో తినరో తెలియదు నాకు. స్మెల్ ఏం వస్తలేదు. మనకి చీప్గా అనిపించేటివి మాత్రం కాస్ట్ అయితే ఎక్కువనే ఉంటాయి. ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి కాబట్టి వీటికి వాల్యూ అంత ఏం అనిపిస్తలేవు, కానీ షాప్లలో మాత్రం ఇవే రేట్ ఎక్కువ. సో వీడియోనైతే లైక్ చేయండి, వీడియోనైతే లైక్ చేయండి. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను ఆఫ్ చేసిన పొలం కరెక్ట్గా చేయట్లేరు అని చెప్పి మా డాడీ చేపల చెరువుది ఇది పెట్టాడు. సో మళ్ళీ ఇంకా కొంచెం ప్లేస్ వేస్ట్ అవుతుందని చెప్పి జియో టవర్ వాళ్ళైతే చాలామంది మమ్మల్ని అడిగారనమాట, ఈ పొలంలో వేస్తాము అని. సో దానికి పర్మిషన్స్ అన్నీ తీసుకొని మేము టవర్ కూడా వేయించుకున్నాము. మంత్లీ మంత్లీ అమౌంట్ వస్తాయి కొన్ని. పదే పదే నా వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది, నా వీడియోస్ చాలామంది చూశారు అని నేను చెప్తుంటే వేరేలాగానైతే అనుకోకండి. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత వ్యూస్ అయినా కూడా సబ్స్క్రైబర్స్ అయినా ఒక్కొక్క నెంబర్ పెరుగుతుంటే ఆ వచ్చే ఆనందమే వేరు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, అలాగే షేర్ కూడా చేయండి. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. సో మీ అందరికీ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మా విలేజ్కి వచ్చి మా డాడీని అడిగి ఈ ఫ్లవర్స్ అన్నీ తీసుకెళ్ళండి. మా డాడీ అయితే తెంపిస్తాడు. ఎంత బాగున్నాయో చూడండి. ఇప్పుడు మీ అందరికీ శ్రావణంలో కంపల్సరీ యూజ్ అవుతాయి ఫ్లవర్స్, అందరు అడుగుతున్నారు. వినాయక చవితి సీజన్లో కూడా కంపల్సరీ అందరికీ కావాలి. సో మీరైతే రండి, విజిట్ చేయండి, తీసుకెళ్ళండి ఫ్లవర్స్ని.
నా వీడియో చూపించి మా డాడీని అయితే అడగండి. అందరూ మా అడ్రస్ అడిగారు కదా, అడ్రస్ మాది తాటికాయల అని చెప్పాను కదా. తాటికాయలకు వచ్చిన తర్వాత మా ఇల్లు ఎక్కడ అనేది నా వీడియోస్ చూపియండి. మీకు ఆటో అయితే మా ఇంటి ముందునే దించుతారు. మాది షాప్ కాబట్టి అందరికీ తెలిసే ఉంటాం. సో అందుకోసమే రండి, విజిట్ చేయండి. సో ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం. మా తమ్ముడు ఇక్కడ కూడా అరటి చెట్టు పెట్టాడు ఒకటి, అక్కడ ఇంకొకటి ఉంది, రెండు పెట్టాడు. ఇక్కడ దొండకాయ చెట్టు కూడా పెట్టిండు కానీ అది ఇంకా కరెక్ట్గా రాలేదు. వచ్చింది వచ్చింది. దొండకాయలు కూడా ఉన్నాయి. ఉన్నాయి, పైన ఉన్నాయి. నేను చూసి ఇది ఎండిపోయిందని అనుకున్నా కానీ ఈ చెట్టు ఎంత ఉన్నాయో అన్ని కాయలే ఉన్నాయి. ఈవినింగ్ వచ్చాం కదా, సన్సెట్ కూడా చాలా బాగుంది, చూపిస్తాను చూడండి. సన్సెట్ ఎంత బాగుందో. ఇక్కడ నుంచి మా ఇల్లు కూడా దగ్గరనే, చెరువు కట్టెక్కిన తర్వాత కనిపిస్తుంది మా ఇల్లు. అండ్ మా ఇల్లు స్లాబ్ ఎక్కిన తర్వాత కూడా మా చెరువు కనిపిస్తుంది. ఎవరైనా వచ్చింది కూడా ఈజీగా తెలిసిపోతుంది. నేను మా ఇంటికి వెళ్ళిన తర్వాత పైనకి ఎక్కి మీకు చూపిస్తాను. సో ఇంటి దగ్గర నుంచి కూడా కనిపిస్తుంది చూడండి, నేను వీడియోలో చెప్పినట్టుగానే. సో అక్కడ పైన టవర్ కనిపిస్తుంది కదా, రెండు టవర్లు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఉంటుంది అనమాట మా లోటస్ ఫ్లవర్స్ది చేపల చెరువు, ఈ ఏరియాలో ఉంటుంది. ఇంటికైతే వచ్చేసినాం. సో ఇక్కడ నుంచి కూడా కనిపిస్తుంది చూడండి, ఆ రెండు టవర్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడే ఉంటుంది చెరువు. చూడండి ఇక్కడ నుంచి కూడా మా ఇల్లు నుంచి కూడా కనిపిస్తుంది. మీరైతే మా ఇంటికైతే రండి మరి ఫ్లవర్స్ కోసం. చాలామంది కామెంట్ చేశారు కదా, రియల్గా కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా రండి. సో అటు సైడ్ చిలుపురు గుట్ట కనిపిస్తుంది, అండ్ ఇటు సైడ్ అయితే మా చేపల చెరువు కనిపిస్తుంది. లోటస్ ఫ్లవర్స్ ఉంటాయి ఇందులో. ఇటు సైడ్ అయితే చిలుపురు గుట్ట ఉంటుంది. మా ఇంటి దగ్గరనే హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది చూడండి, దగ్గర హనుమాన్ టెంపుల్. ఇది మా ఇల్లు ఇంత దగ్గర, రోడ్డుకి దగ్గరనే ఉంటుంది. సో ఆటోలో ఆటోలో వస్తే ఇంటి ముందే దిగచ్చు డైరెక్ట్గా. సో దగ్గర ఉంటుంది అన్నమాట. ఇది మా కుక్క కాదు, కాకపోతే మా ఇంటి దగ్గరనే ఉంటుంది. చూడండి పిలవగానే ఎట్లా పలుకుతుందో. పైకి ఎట్లా రావాలని చూస్తుంది కానీ దానికి పర్మిషన్ లేదు పైకి.
నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ షేర్ చేయండి. ఇది కంపల్సరీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో వీడియోని అయితే షేర్ చేయండి. Bye bye.